హాయ్ అండి, బీట్రూట్ పొటాటో ఫ్రై అండి. చపాతీలో కానీ వాటికి కానీ చూ సూపర్గా ఉంటుంది. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కినాక తిరగమాత గింజలు ఆల్రెడీ నేను కోపులని కలిపి పెట్టుకుంటానండి. పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి చీలకలు కట్ చేసి పెట్టినాను. మీడియం సైజు పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి చీలకలు, రెండు పచ్చిమిర్చిని చీలకలు చేసి పెట్టుకున్నాను. అది ఎట్లా వేయించుకోవటం అన్నీ. పెద్ద ఉల్లిపాయలు మీడియం సైజు పెద్ద ఉల్లిపాయలు లాంగ్గా కట్ చేసి పెట్టుకున్నానండి. కరివేపాకు వేసుకున్నాను. ఇంకా ఇవి దోరగా వేయించుకోవాలి. బీట్రూట్ పొటాటో అండి చాలా బాగుంటుంది. ఒకటి ఇది కొంచెం తీపిదనంగాను, అది వేరైతే సప్పదనంగా ఉంటుంది కదా, అందుకని రెండింటి కలిపి చేసుకుంటే చపాతీలోకి కానీ రైస్లో కానీ వేసుకుంటే సాస్ వేసుకొని చపాతీ లోపల పెట్టుకొని చు ఇలా చుట్టుకొని కూడా తింటారండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా రక్తం పట్టిద్ది, హెల్త్కి కూడా బాగుంటుంది. అచ్చం తినలేకపోయినా కూడా ఎలా కూడా చేసుకోవచ్చు. అలా వేయించుకోవాలి మనం గోల్డెన్ గోల్డెన్ కలర్లో కొంచెం వచ్చేలాగా. ఇంకా తర్వాత బీట్రూట్ ముక్కలను మనం కట్ చేసి ముందే పెట్టుకున్నాం కదా, తొక్కు తీసేసుకొని అవి వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత మనం మళ్ళీ కలుపుకోవాలండి. కలుపుకొని మళ్ళీ బంగాళదుంప కూర, బంగాళదుంప ముక్కలు కూడా, బంగాళదుంప ముక్కల్ని మనం వేసుకోవాలి. వేసుకొని రెండింటిని మనం వాడ్చుకోవాలి, రెండింటి కలిపి వేయించుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి టిఫిన్లోకి, రైస్లోకి కూడా బాగుంటుంది. మనం ఇంకా రోస్ట్గా కూడా వేయించుకోవచ్చు, కానీ నేనైతే రో బాగా రోస్ట్గా అయితే వేయించట్లేదు, మామూలు ఫ్రై ముక్కల్లాగా వేయించేస్తున్నాను. మూత పెట్టేసుకొని కొంచెం మగ్గిద్దండి, మళ్ళీ తీసుకోవాలి, మళ్ళీ కలదిప్పుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి ఎలా వేగిందో. మళ్ళీ కలుపుకోవాలి మనం. సాల్ట్ స్పూను స్పూన్ ఉన్నారండి సాల్ట్ వేసుకున్నాను. ధనియాల పొడుము నేను బాగా కలుపుకుంటానండి. మళ్ళీ మళ్ళీ ముక్కకు పట్టేటట్టు మళ్ళీ ఏగనిస్తాను. ఫిఫ్టీ పర్సెంట్ ఏగిపోయినాక అవి వేసుకుంటాను నేను. అంతే అండి, కర్రీ అయిపోయింది. Thank you for watching అండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.